అక్కినేని Naga Chaitanya శోభిత ధూళిపాలకి రెండు వేల పద్దెనిమిది నుంచే పరిచయం ఉందా? సమంత నాగచైతన్య కలిసిన సమయం నుంచే నాగచైతన్య శోభితల మధ్య బంధం ఏర్పడిందా? శోభిత కారణంగానే నాగచైతన్య సమంత డివోర్స్ తీసుకోవాల్సి వచ్చిందా? అప్పట్లో సమంత మన మధ్యలోకి ఎస్ అన్న వాళ్ళు వస్తే తిప్పలు తప్పవు అంటూ పెట్టిన పోస్ట్ శోభిత గురించేనా? ఈ ప్రశ్నలన్నిటికీ ఈ వీడియోలో సమాధానాలు చూసేద్దాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగున నాగచైతన్య శోభితల వివాహం హైదరాబాద్లో ఘనంగా జరిగింది. ఈ పెళ్లికి పలువురు సెలబ్రిటీస్ అటెండ్ అయ్యారు. పెళ్లికి కొన్ని రోజులు ఉందనగా నాగ చైతన్య రానా the Daggubati షోలో పాల్గొన్న విషయం మనందరికీ తెలిసిందే. అప్పుడు నాగ చైతన్య శోభితల డేటింగ్ ఎరాకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ నాగ చైతన్య షేర్ చేసుకున్నారు. ఈ ఫొటోస్ని చూసిన నెటిజన్స్ మాత్రం అసలు వీరిద్దరికీ ఎన్ని సంవత్సరాలుగా పరిచయం ఉంది, ఈ ఫొటోస్ ఇంత ఓల్డ్గా ఎందుకున్నాయి, సమంతాని నాగ చైతన్య చీట్ చేసి ఉంటాడా అంటూ అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే పెళ్లి తర్వాత మొదటిసారి నాగ చైతన్య శోభిత ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఆ ఇంటర్వ్యూలో వీరి డేటింగ్ ఎరాకి సంబంధించిన ఎన్నో మూమెంట్స్ని, ఎన్నో విషయాల్ని షేర్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. నాగ చైతన్య మొదటిసారి శోభిత గారిని నాగార్జున గారి ఇంట్లో రెండు వేల పద్దెనిమిదిలో కలుసుకున్నట్టుగా తెలుస్తోంది. ఎలా అంటే నాగార్జున గారు శోభిత గారిని ఇంటికి డిన్నర్కి ఇన్వైట్ చేసినట్టుగా తెలుస్తోంది. అయితే అప్పుడు మేము కలుసుకున్నాం కానీ తర్వాత మా ఇద్దరి మధ్య ఏమీ లేదు అని నాగ చైతన్య చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలో సమంతతో డివోర్స్ తీసుకున్న సంవత్సరం తర్వాత తిరిగి శోభితతో ఇన్స్టాగ్రామ్ ద్వారా కలుసుకున్నట్టుగా తెలుస్తోంది. నాగ చైతన్య తన కొత్త రెస్టారెంట్ అయిన షోయు జపనీస్ ఫుడ్ గురించి తన స్టోరీలో పెట్టినప్పుడు శోభిత దానికి రియాక్ట్ అయినట్టుగా, తర్వాత నుంచి వీరి మధ్య చాటింగ్ మొదలైనట్టుగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై రెండు నుంచి నాగ చైతన్య శోభిత ఒకరినొకరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసుకుంటున్నారట. అలా కొన్ని రోజుల చాటింగ్ తర్వాత నాగ చైతన్య శోభితను కలవడానికి ముంబై వెళ్ళినట్టుగా తెలుస్తోంది. వీరిద్దరూ స్కూల్ టైంలో వెళ్లే డేటింగ్ లాగా లంచ్ డేట్కి వెళ్ళినట్టుగా శోభిత చెప్పుకొచ్చారు. అలాగే నాగ చైతన్య బ్లూ సూట్లో, శోభిత రెడ్ డ్రెస్లో ఉన్నట్టుగా తర్వాత అంతా హిస్టరీ అంటూ వారు తమ డేటింగ్ గురించి చెప్పుకొచ్చారు. అలాగే నాగ చైతన్య గారు శోభితను కలుసుకోవడానికి ఎన్నోసార్లు ముంబై వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అలాగే తమ కుటుంబ సభ్యులను ఎప్పటికప్పుడు కలుసుకున్నట్టుగా గోవాలో శోభిత గారికి నాగ చైతన్య ప్రపోజ్ చేసినట్టుగా తెలుస్తోంది. అయితే రెండు వేల ఇరవై రెండు నుంచి వీరి ప్రేమ మొదలైంది అనడంపై చాలా మంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఒక ఓల్డ్ ఇంటర్వ్యూలో సమంత గారిని మీరు ఎప్పుడైనా ఎవరిపైనా స్టాల్కింగ్ చేశారా అని అడిగితే చేయలేదు, చేసుంటే బాగుండేది అంటూ చెప్పడంతో ఆ వీడియో కాస్త వైరల్ అవుతుంది. సమంత గారు చెప్తుంది నాగ చైతన్య గురించని, నాగ చైతన్య సోషల్ మీడియాని స్టాల్కింగ్ చేసుంటే ఈ గతి సమంతకి పట్టేది కాదు అంటూ కామెంట్స్ చేస్తున్నారు.